హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్న వ్లాగ్ అండి ఇది. ఒక సిస్టర్ అడిగారనమాట, మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ పెట్టమని. ఇది సోమవారం నుండి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయితే అయిపోయింది. టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. మా బాబు అయితే చామదుంపల పులుసు అయితే చేయమన్నాడు అనమాట. తన కోసం అని చెప్పేసి చామదుంపలు అవన్నీ వాటర్లో వేసేసి ఒక అరగంట అయితే నానబెట్టాను. దీనికి మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం నాన్ ఒక అరగంట నానితే అట్లా మట్టి మొత్తం పోతుంది కదా అని చెప్పేసి నానబెట్టి పక్కనైతే పెట్టాను. ఇంకా నానబెట్టిన మట్టి పోయేంతవరకు శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేసేసానండి. ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుంటే ఏంటంటే మట్టి ఏమైనా దుమ్ము ధూళి ఉన్నా కూడా దాంట్లో మొత్తం పోతుంది అనమాట. శుభ్రంగా క్లీన్ అయిన తర్వాత వాటర్ పోసి పొయ్యి మీద అయితే పెడుతున్నాను అనమాట. అమ్మ అయితే చామదుంపల కూర చాలా బాగా చేస్తారండి. నాకైతే ఆ టేస్ట్ రాదు అమ్మ చేసినట్లు. ఒక్కొక్క చేతికి ఒక్కొక్క రుచి అయితే ఉంటుంది. ఇది నలుగురు చేస్తే నలుగురికి నాలుగు విధాలుగా వస్తుంది అనమాట టేస్ట్. సేమ్ ఏమేమైతే ఉంటాయో దానికి సంబంధించినంత వరకు కూర చేయడానికి అన్నీ అందరూ ఒకేలా చేసినా కూడా ఒక్కొక్క చేతికి ఒక్కొక్క రుచి వస్తుంది అనమాట. అట్లాగే అమ్మ చేస్తే అమ్మ చేసే రుచి వేరు ఉంటుంది. కర్రీస్ చేసే విధానం కానీ ఏదైనా సరే సేమ్ అలాగే చేస్తాను నేను, కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. అమ్మ చేసినట్లు నాకు రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అంత టేస్ట్గా అయితే ఉండదు. ఎంతైనా అమ్మ చేతి రుచి వేరు కదా మనకి. చిన్నప్పటి నుండి అమ్మ అన్నీ చేసి పెడతా ఉంటారు. అమ్మ అమ్మ చే మనకి అమ్మ వండి పెట్టిన దానికి అలవాటు అయిన తర్వాత వేరే వాళ్ళు ఏది చేసినా కూడా అంతగా ఇష్టం ఉండదు. నాకైతే వేరే వాళ్ళ గురించి నాకు తెలియదండి. నాకైతే అమ్మ చేసే ఏదైనా సరే చాలా ఇష్టం. బయట ఫుడ్ చాలా వరకు మేము తినేవాళ్ళం కాదు, చాలా వరకు కాదు, నైంటీ నైన్ పర్సెంట్ తినేవాళ్ళం కాదనమాట. టిఫిన్ అయినా ఏదైనా స్నాక్స్ అయినా మా అమ్మ చేసి ఇచ్చేవాళ్ళు. ఆవిడకి రావు సరిగ్గా, కానీ అట్లాగే చేసి ఇచ్చేవాళ్ళు. బయట అమ్మకి పచ్చళ్ళు పట్టడం కానీ ఇంకా ఏమైనా స్వీట్స్ చేయటం కానీ అంతగా తెలియదు. అమ్మ పరవన్నం ఒకటి, సేమియా సగ్గుబియ్యం అట్లా కాస్తూ ఉండేవాళ్ళు. ఇంకా చెక్కలు అలాంటివి అమ్మకి చేత కాదనమాట, ఎవరన్నా అడిగి చేసేవాళ్ళు. తనకి వచ్చి రానియే అప్పుడు అమ్మ బాగా చేసి పెట్టేవాళ్ళు అనమాట మాకు. అందుకని చెప్పేసి టిఫిన్ కూడా బయట తినేవాళ్ళం కాదు, ఏమి తినేవాళ్ళం కాదు. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ప్రతిదీ మనం ఇంట్లో చేసి పెట్టినా కూడా పిజ్జా బర్గర్లు అవి ఇవి అని చెప్పేసి బయట ఏది పడితే అది తింటూ ఉన్నారు, అనారోగ్యాలు పాలవుతున్నారు అనమాట. నేను కూడా మొన్న నాకు బాగపోతే దగ్గర దగ్గర మూడు నెలలు బయట కర్రీస్ తిని చాలా ఇబ్బంది పడ్డానండి. హాస్పిటల్ చుట్టూతా ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి చామదుంపలు ఉడికిన తర్వాత పైన అదంతా లేయర్ తీసేసి మంచిగా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేయించుకొని అందులో కొంచెం మీకు ఇష్టమైతే ఇంగువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. మనం చామదుంపలు పక్కన వేయించి అది ఉడకబెట్టి పక్కన పెట్టాం కాబట్టి మనం టమాటాలు ముందుగానే వేయించుకుంటే అవి మగ్గిపోతాయి అన్నమాట. మంచిగా మూత పెట్టేసి మగ్గబెట్టేసుకోండి. తర్వాత కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఏంటంటే చామదుంపలు కట్ చేసినవి ఉన్నాయి కదండి, అవన్నీ వేసి టమాటాలు, చామదుంపలు కలిపేంత కలిపేసేసుకుని మంచిగా మూత పెట్టి మగ్గించుకోండి. మీ ఇంట్లో ఎంతమందికి మీ అమ్మగారు చేసేవి ఇష్టం? మా అమ్మగారికి కొన్ని కొన్ని రావన్నమాట. వచ్చినంత వరకు బాగా చేసి పెట్టేవాళ్ళు. టిఫిన్ కూడా అమ్మ వస్తే అమ్మే చేస్తుంది, బయట నుండి తెచ్చుకోము. చిన్నప్పటి నుండి అలా అలవాటు అయిపోయిందండి. మా చెల్లి వాళ్ళు, నాన్న, మేము మేము ఐదుగురమే ఇంట్లో ఉండేవాళ్ళం కదా. ఏది చేసుకున్న చిన్న ఫ్యామిలీ. ఇంకా మేము అందరమే అట్లా ఎక్కడికి వెళ్ళినా సరే మేము నాన్న నేను బయటకు వెళ్ళేవాళ్ళం. చెల్లి వాళ్ళు అమ్మ బయటకు వచ్చేవాళ్ళు కాదనమాట. ఎక్కడికి వెళ్ళినా నాన్నతో పాటు నేను వెళ్ళేదాన్ని, షాపింగ్ కానీ సరుకులకి కానీ. అందుకే కొంచెం బయట నుండి తెచ్చుకోవటం తెలుసు. మా చెల్లి వాళ్ళకి అమ్మకి కానీ ఏం తెలియదు. ఇప్పుడు కూడా అమ్మకి బయట వెళ్ళి తెచ్చుకోవటం తెలీదు. మీకు చెప్తే కొంచెం వింతగా ఉంటుందేమో, నాకైతే తెలియదు. కానీ మా అమ్మగారికి బయటకు వెళ్ళి పాపం చిన్న షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం కూడా చేత కాదు. చిన్నప్పటి నుండి నాన్న నేనే అన్నీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడు నాన్న లేకపోవటం వల్ల పాపం ప్రతిదీ అమ్మ ఫోన్ చేసి చెప్పటం, మాకు ఒక్కొక్క టైంలో కుదురుతుంది, ఒక్కొక్క టైంలో కుదరట్లేదు అనమాట ఆవిడకి తీసుకెళ్ళి ఇవ్వటం. మా హస్బెండ్కి వచ్చేసి సండే కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. సండే టైంలో ఖాళీ ఉంటే అమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి రావచ్చులే అనుకుంటాను నేను. ఒక్కోసారి మా మరిది గారికి కూడా కిరాయిలు అయ్యి ఉంటే తను కూడా వెళ్తారనమాట. అప్పుడు ఏంటంటే పిల్లలకేమో మామూలు అప్పుడు స్కూల్ ఉంటుంది, అప్పుడు వెళ్ళడం ఏం కుదరట్లేదు. సన్ సండే వెళ్దాం అనుకుంటే వీళ్ళకి ఇద్దరు, ఒకరికి వర్క్ ఉంటే ఒక్కొక్కరికి ఇంకొకరికేమో కిరాయి ఉంటుంది, అట్లా కుదరట్లేదు. ఇదివరకు బాగా వెళ్ళేవాళ్ళం అనమాట అమ్మ దగ్గరికి. ఆదివారం ఆదివారం వెళ్ళే వెళ్ళేవాళ్ళమి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి వెళ్ళటమే లేదు అసలు. ఎప్పుడన్నా వెళ్ళింది చూపించాలన్నా కూడా ఎవరు బిజీ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మా చెల్లి కూడా ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తూ ఉంటుంది అనమాట తను. ఈసారి తను చేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీ షూట్ చేసి చూపిస్తాను అనమాట ఎలా చేస్తుంది ఏంటనేది. బయట వాళ్ళకి ఏం చేయదు, చుట్టుపక్కల ఉంటారు కదండి మామూలుగా ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా ఎవరికైనా కావాలంటే చేసిస్తుంది అనమాట. తను ఏం ఖాళీగా ఉండదు, ఇప్పుడు ఇంట్లో ఏదో పని చేసుకుంటాను ఉంటుంది చెల్లి. హౌస్ వైఫ్స్ అంటే అంతే కదా, ఎవరు ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చెప్పవసరం లేదు, వాళ్ళకి ఏ వండి పెట్టడం, చేసి పెట్టడం, మళ్ళీ గిన్నెలు కడగడం, తుడవటం, ఈ పనులే సరిపోతాయి. కానీ కొంతమంది ఏంటంటే ఇన్ని పనులు చేసుకుని కూడా జాబ్కి వెళ్తారు. మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే జాబ్కి పంపించడం ఇష్టం ఉండదు అనమాట. మా బాబు పుట్టినప్పుడు నెల తర్వాత నేను జాబ్కి వెళ్ళాను, మా ఇంట్లో పరిస్థితులు బాగోక. తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ అట్లా చేశాను. తర్వాత మా చెల్లి చనిపోయారు, అందుకని చెప్పేసి నేను జాబ్ మానేసి మా బాబు దగ్గరే ఉండిపోయాను. ఇంకా చెమ్మ మరిది గారు కూడా మా చెల్లిని బయటకి ఎక్కడికి పంపించరు, తనకి ఇష్టం ఉండదన్నమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మా వారు ఏంటంటే ఏది కావాలన్నా మా నాన్నకి లాగానే అన్నీ తీసుకొస్తారు, లేకుంటే ఆన్లైన్లో బుక్ చేస్తారు. ఇది నచ్చింది అంటే కంపల్సరీ తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే నా దగ్గర అమౌంట్ ఉంటే నేనే తీసుకుంటాను, మా మామ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఏదన్నా ఉంటే. ఎక్కువగా డ్రెస్సెస్ తీసుకుంటానండి నేను. అంటే కొంచెం నేను వేసుకునే డ్రెస్సులు వాటి విధానం ఎట్లా ఉందో తెలుస్తుంది కదా, కొంచెం లూజ్గా ఉండే డ్రెస్సులు వేసుకుంటాను నేను. ఎక్కువగా టైట్గా ఉన్న బట్టలు అంటే నాకు ఎందుకో నచ్చదనమాట. అది ఎవరిష్టాలు వాళ్ళకు ఉంటాయి. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి ఏమీ అనుకోవద్దు.
ఇంకా కూరలు అయితే అయిపోయినాయండి. మీరు చూసారు కదా ప్రాసెస్ మొత్తం ప్రతిదీ. ఇంకా విడమర్చి ఏం చెప్తామని నేనైతే చెప్పట్లేదు. చామదుంపల పులుసు కూర ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను నేను. ఇంక ఇక్కడైతే టీ టీ పెట్టుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో బ్రేక్ టైం అనమాట. ఒక కూర చేయటం, టీ తాగటం, మళ్ళీ గిన్నెలు ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోవటం, మళ్ళీ టీ గుర్తు రావటం, టీ తాగటం, ఇంక ఇదే అయిపోయింది. ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాను. ఫోన్ మాట్లాడిన వీడియోస్ అవి నేను కుక్ చేసుకునేటప్పుడే ట్రైపాడ్ అక్కడ పెట్టేసి ఫోన్ మాట్లాడి అవి మాత్రం కట్ చేసేస్తున్నానండి. ఇంకా టీ ఎక్కువ సార్లు తాగుతున్నట్లు చూపించిన కామెంట్స్లో తిడతారని చెప్పేసి నేను టీ అవి two times or three times అదైతే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే టీ తాగుతూ పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పోపు దినుసులు వేసేటప్పుడు అంటే నూనె అంతా చిందుతుంది కదా, పొయ్యి అంతా చండాలంగా ఉంటుంది. గ్లాస్ పొయ్యి ఏంటంటే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే తప్ప మరకలు పోవన్నమాట. ఈ మొన్న చూశాను ఒక యూట్యూబ్ ఛానల్ సీరియల్లో చేస్తారు ఆవిడ, ఆవిడ పొయ్యి పగిలిపోయింది ప్రెస్టేజ్ వాళ్ళని చూశాను. అప్పటి నుండి నాకు భయం వేస్తుంది ఇది వాడాలంటే. ఆల్రెడీ రెండు ఉన్నాయన్నమాట గ్లాస్ పొయ్యిలు నావి. ఒకటి స్టీల్ పొయ్యి అయితే కొనుక్కొచ్చి పైన పెట్టేశాను, ఇది ఉంది కదా అని చెప్పేసి. ఇది క్లీన్ చేసుకోవడం నాకు ఈజీగా ఉంది. స్టీల్ పొయ్యి ఏంటంటే గార పట్టేస్తుందండి అవి. కొంచెం నూనె ఇట్లా పడి రేపు పొద్దున తుడుద్దాం అనుకునే టైంకి గార పట్టేసి మచ్చలు పోవట్లేదు అనమాట. నాకు ఇదే క్లీనింగ్కి ఈజీగా ఉంది గ్లాస్ పొయ్యి. అందుకని చెప్పేసి కుక్ చేసిన ఒక కూర అయినా ఒక పది నిమిషాలకి అట్లా రెస్ట్ ఇచ్చి మళ్ళీ కుక్ చేస్తున్నాను. ఎందుకంటే హీట్ అయితే పేలిపోతుంది అంటండి. అది చూసిన వెంటనే నేను ఎక్కడైతే తీసుకున్నాం ఇది వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నాను. ఇట్లా అంటే అది చ కుక్ చేసేటప్పుడు చన్నీళ్ళు పడుకోకుండా చూసుకోవాలంటండి. అలాగే వేడి వేడి మీద ఉన్నప్పుడు పొయ్యి అయితే క్లీన్ చేయకూడదని చెప్పారు. పూర్తిగా గ్లాస్ పొయ్యి చల్లారిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకోవాలని చెప్పారు. ఇంకా అదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాను నేను. ఫస్ట్లో ఒక టూ ఇయర్స్ వాడాను నేను గ్లాస్ పొయ్యి, చిన్నదనమాట అది. అది రబ్బర్ చుట్టూతా కాలిపోయిందని చెప్పేసి నేను వంట చేసేటప్పుడు చుట్టూతా రబ్బర్ కాలుకుంటూ వస్తుంది, నేను చూసుకోలేదు, ఎక్కడో ఏదో కాలిన వాసన వస్తుంది. నేను ఇంకేంటంటే ఇది పాతిల్లు కదా, వైరింగ్ ఏమైనా కాలిపోయిందేమో అని అనుకున్నాను. తీరా చూస్తే ఆ రోజు పెద్ద ప్రమాదం తప్పింది. అది ఇంకా పక్కన పడేసేసి ఇది ఇదే స్టీల్ అయితే తెచ్చుకున్నాను. స్టీల్ ఏంటంటే ఆ పొయ్యి గట్టు ఎత్తుగా ఉంది, నాకు నాకు వంట చేసుకోవడం కుదరట్లేదు అనమాట. అందుకని మళ్ళీ అది మార్చేసి గ్లాస్ది అయితే తెచ్చుకున్నాను నేను. ఇది హెచ్పి గ్యాస్ బండ్ల అక్కడ తెచ్చుకున్నాను అనమాట వెళ్ళి. ఇంక ఇక్కడైతే చేసినవన్నీ కూడా కర్రీస్ చేసినవన్నీ బౌల్స్లో పెట్టేసేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం మా బాబు వస్తాడు కదా, తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఆకు అయితే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. చెట్టు అంతా చచ్చిపోయినట్లు ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మన గార్డెన్, బుజ్జి గార్డెన్లో పూసిన పువ్వులు అవన్నీ తీస్తున్నాను అనమాట. ఇంకా ఇవి చిన్న చిన్నగా ఉంటాయండి పువ్వులు. మరి ఒక కుండీలో ఉండటం మూలంగా పువ్వులు పెద్దగా వస్తున్నాయి ఏంటో తెలియట్లేదు కానీ పువ్వులు చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి మందారాలు మాత్రం. అవి మామూలుగా అయితే నేను మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో చూశాను, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉంటాయి మందారాలు. ఇవి మాత్రం చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట. అంటే బియ్యం నీళ్ళు, కూరగాయల నీళ్ళు పోయటం వల్ల బలం ఎక్కువైపోయి అట్లా పువ్వులు పెద్దగా వచ్చినాయేమో అనుకున్నాను.
ఇంక ఇక్కడైతే మన గులాబీ తోటలో, బుజ్జి గులాబీ తోటలో పువ్వులు అయితే కోస్తున్నాను అనమాట. చూసారు కదా, బాగున్నాయి. మా బూస్టిగాడు ఒక మొగ్గ అయితే గులాబీ మొగ్గ ఒకటి ఇరిచేసినట్లున్నాడు. కొన్ని కలర్స్ అయితే పెట్టానండి, కొన్ని కలర్స్ వచ్చినాయి, కొన్ని కలర్స్ రాలేదు. ప్రతిరోజు మా నాన్న ఫోటోకి, చెల్లి ఫోటోకి, మామయ్య ఫోటోకి అయితే పువ్వులు అయితే పెడతాను. ఎల్లో కలరు, వైట్ కొంచెం, ఇంకా ఇవి నాటు గులాబీ అనమాట, వైట్ది చాలా బాగుంది. భూమిలో పెడుతుంటే రావట్లేదండి, అందుకని చెప్పేసి కుండీల్లోనే పెట్టాను. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా మీకు. ఇవేమో కాశ్మీర్ గులాబీ అంటారు కదా, ఇదేమో దాక్కుందనమాట. నేను కోస్తుంటే కరివేపాకు చెట్లో దాక్కుంది, నేను చూడలేదు, వీడియో చూస్తూ కెమెరాలో కనపడింది ఇది నాకు. ఇంకెళ్ళైతే కోసాను అనమాట. మీకు గార్డెన్ పెంచ చేయడంలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలేమో చెప్పండి. నాకు పువ్వుల మొక్కలు పెంచడం ఇష్టమే కానీ వాటికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేయాలి అనేది అయితే నాకు తెలియదు. పూల మొక్కలు అయితే పిచ్చిగా కొనుక్కొచ్చి పెడతా ఉంటాను. నాకు గులాబీలన్నా పువ్వులు పెంచడం అన్నా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఎలాంటి కొన్ని నాకు తెలియవు టిప్స్ టిప్స్ లాంటివి, అలాంటివి ఏమైనా ఉంటే షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా, చెట్టుకి మొగ్గలు బాగా వచ్చినాయి అనమాట. టీ పొడి నీళ్ళు, బియ్యం నీళ్ళు, కూరగాయల నీళ్ళు అసలు కొంచెం కూడా వేస్ట్ చేయట్లేదండి. మళ్ళా టీ పొడి నీళ్ళు పోసిన తర్వాత గిన్నెకి అది ఉంటుంది కదా గార్లా పట్టేసి, దాన్ని కూడా క్లీన్ చేసి మొక్కలకే పోస్తున్నాను, మంచిగా పువ్వులు రావాలని. ఈ గ్రీన్ చామంతులు అయితే మా మరిది గారు తీసుకొచ్చారు. నేను పుట్టిన తర్వాత గ్రీన్ చామంతి అనేది ఇప్పటివరకు చూడలేదు, మా మరిది గారు తీసుకురావటమే. ఇక్కడైతే గోంగూర చెట్లు అయితే పెట్టాను కదా, పైన చూసారా అటు సైడ్ ఇటు సైడ్ వేప చెట్లు ఉంటే మధ్యలో మామిడి చెట్టు ఉంటుంది మా ఇంట్లో. అస్సలు ఊడుస్తానండి పొద్దున్న సాయంత్రం, మళ్ళీ ఊడవకుండా ఒక పది రోజులు ఎవరు లేకుండా ఇల్లు ఎట్లా ఉంటుందో అట్లా అయిపోతుంది అనమాట. ఒక చిన్న గాలి వేయడం ఆలస్యం, పైనుండి పువ్వుల వర్షం పడినట్టు పడిపోతున్నాయి ఆపాకులు మాత్రం. ఇక్కడైతే ఇంకా నాన్నకి చెల్లికైతే పువ్వులు పెడుతున్నాను. ఇంకా ముం అంతకు ముందు రోజు పెట్టినవి అయితే తీసాను అనమాట. ఎల్లో కలరు వైట్ అయితే పెట్టాను. మా చెల్లికి, చిన్న చెల్లికి వైట్ అయ్యే ఇది ఎల్లో కలర్ గులాబీలు అంటే చాలా ఇష్టం. కనకాంబరాలు ఒకటి, బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా పువ్వులు తీసుకొస్తే కంపల్సరీ వీళ్ళకి పెడతానన్నమాట. ఏదో నా తృప్తి అండి, ఎవరికైనా ఓవర్గా అనిపిస్తే తప్పుగా అనుకోవద్దు. ఇలా అయితే పువ్వులు అయితే పెట్టాను. ఇంకా నాకు మాట్లాడడం అంతగా చేత కాదండి, ఏమనుకోవద్దు. ఇలా పువ్వులు పెట్టి ఇలా మా నాన్నగారు వాళ్ళని చూసుకునే రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాన్న మాతో పాటే ఉంటారనుకున్నాను. ఇంక ఇక్కడైతే టీ వేడి చేసుకున్నానండి. ఇంకా మా వారు కూడా వచ్చారనమాట. వస్తూ వస్తూ కొబ్బరి నీళ్ళు ఇంకా ములక్కాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా పాలు కూడా తీసుకొచ్చారనమాట. అక్కడే కేంద్రం గేదెల ఫారం ఏదో ఉంది, అక్కడ నుండి తీసుకొస్తారు రోజుకు ఒక లీటరు. ఇంకా టమాటాలు కూడా అయితే తీసుకొచ్చారు, పచ్చి టమాటాలు తీసుకొచ్చారనమాట. పచ్చడి ఏమన్నా పడతానేమోనని చెప్పేసి అక్కడ తోటలోనే ఫ్రెష్గా కోసి ఇచ్చారంటండి. వచ్చేదారిలోనే తోటలు ఉంటాయి కదా, కూరగాయల తోటలు, అక్కడైతే మ్యాక్సిమం అక్కడే తీసుకొస్తారు మాకు. అక్కడ తీ కొంచెం తీసుకురావటం వీలు పడకపోతే ఇంకా ఇక్కడ వెళ్ళి మార్కెట్లో తీసుకొచ్చుకుంటాం అనమాట. టమాటాలు అయితే చాలా బాగున్నాయి, దోరగా ఉన్నాయి అనమాట, ఫ్రెష్గా ఉన్నాయి. చాలా తొడిమలు చూస్తే తెలుస్తుంది కదా మీకు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అవి.
చూడాలి ఏదన్నా పచ్చడి పట్టాలేమోనని చెప్పేసి. ఇంకొంచెం పచ్చిగా ఉంటే బాగుండేది, ఇంకో దోరగా ఉన్నాయి కదా ఇవి, అదే చూడాలన్నమాట. చిన్నప్పుడు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు కూరగాయల తోట వేసేది మా పెద్ద మా అమ్మమ్మ. టమాటాలు దోసకాయలు అవన్నీ ఉండేవి, కట్ చేసి ఇచ్చేదనమాట. దోసకాయలు ఉప్పు కారం వేసి మా అమ్మమ్మ చాలా బాగుండేవి. చిన్నప్పుడే చాలా బాగుంది, పెద్ద ఎంత అన్ని కష్టాలే వండ వండుకోవడం తినటం ఇట్లా అని. ఇంకా ఈలోపు మా వారు స్నానం చేసి వచ్చారు, ఆయనకైతే అన్నం పెట్టేశాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.